అయినా వాళ్ళు జస్ట్ అలా వాళ్ళు అట్లా చేస్తే సరిపోతుంది. వీడియో వచ్చేది కెమెరా ఇక్కడే ఉన్నారు కెమెరా. కాదు, వడి బియ్యం గురించి ఎవరైనా చెప్తారా? వడి బియ్యం ఎందుకు కలుపుతారు ఏంటన్నది ఒకసారి చెప్తారా? ఎవరైనా ఎవరికైనా వచ్చా? మీరు చెప్పండి. సో ఇక్కడైతే అమ్మవారికి సారంటారు వడి బియ్యం. ఎందుకంటే తెలంగాణలో ప్రత్యేకంగా వడి బియ్యం అమ్మవారి పూజల్లో కావచ్చు, లేదా ఆ పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళైనా సత్యనారాయణ స్వామి వ్రతాలైనా సరే ఆడబిడ్డకి వడిబియ్యం పోసే ఆనవాయితీ ఉంటుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క పెళ్లి కూతురు కూడా, కొత్త పెళ్లి కూతురు కూడా ఆషాఢ మాసంలో అమ్మవారింటికి వస్తుంది కాబట్టి, అలాగే మన అమ్మవారు కూడా ఆషాఢ మాసంలో పుట్టింటి ఆ అమ్మవారిని వాళ్ళ ఆడపడుచుగా భావించి తెలంగాణ ఆడపడుచులందరూ కూడా వడిబియ్యం అనే ఆ వడిబియ్యాన్ని పోసే కార్యక్రమాన్ని చేపడతారు. అలాగే ఈరోజు కొంతమంది మహిళా భక్తులందరూ కూడా అమ్మవారికి వడిబియ్యం పడుతున్నారు. అసలు ఈ వడిబియ్యం సంస్కృతి ఏంటి, ఈ వడిబియ్యం ఎందుకు చేస్తారనే విషయాల్ని ఇక్కడ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
శ్రీమాత్రే. మీ అసలు వడిబియ్యం అంటే ఏంటి? అమ్మవారికి వడిబియ్యం ఎందుకు కలుపుతారు?
అమ్మవారికి ఇవి మనము ఈ ధాన్యం ఉంది కదా, ఎన్ని విత్తన ఈ గింజలు అమ్మవారికి అంత పోస్తుంటే మనకి అన్ని వరాలుగా మనకి చల్లగా చూస్తారని చెప్పి అమ్మవారికి ఎప్పుడు కూడా మనం వడి నింపుతుంటాము. అమ్మవారికి మనం నిడు నింపుతూ ఉన్నప్పుడు అమ్మవారు మనకి మళ్ళీ తిరిగి వడి నింపుతారనమాట. ఆ ఉద్దేశంతో అమ్మవారికి ఎప్పుడు కూడా వడి నింపుతూ ఉంటాము. పైగా ఏంటంటే మన పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మనమంతా క్షేమంగా ఉండాలి అని అమ్మవారికి ఒక ఆడపిల్లని మనం అమ్మ మనల్ని కన్నింది కాబట్టి మనం కూడా ఒక ఆడపడుచులాగా ఉండి అమ్మవారికి సోదరులాగా, తర్వాత మన సొంత బిడ్డల్లాగా అయిపోయి అమ్మవారిని అమ్మవారి దాంట్లో లీనమైపోయి అమ్మవారికి వడి నింపుతాము. ఆ వడి నింపేటప్పుడు మనకి అమ్మవారికి ఇంకా ఏం తక్కువైంది, ఇంకా ఎంత తీసుకురావాలి, ఇంకేం తక్కువైపోయింది, ఇంకా ఎంతో చేయాలనే భావంతో మనం అమ్మవారికి వడి నింపుతూ ఉంటామండి. అది మనం ఎన్నో జన్మల పుణ్యం వల్ల ఈ వడి బియ్యాన్ని నింపుతూ ఉంటామన్నమాట.
సో ఏమేమి పెడతారండి వడిబియ్యంలో అమ్మవారికి సంబంధించి ఏమేమి వస్తువులు పెడతారు?
దీంట్లో బియ్యము ఒక ఐదు కేజీలు, పది కేజీలు, పదింపావు, ఐదుంపావు, రెండుంపావు, ఎవరికి స్తోమతను బట్టి వాళ్ళు దాంట్లో కుడకలు, తమలపాకులు, ఐదు రకాల పళ్ళు, కొంతమంది పదకొండు రకాలు పెడతారు, కొంతమందికి వాళ్ళు ఓపికను బట్టి రెండు రకాలు, మూడు రకాలు, తర్వాత ఖర్జూరము, వక్కలు, అరటి పళ్ళు, గాజులు, కాటుక, స్తోమతను బట్టి. ఇంకా అమ్మవారికి మనం పెళ్ళిళ్ళలో ఎట్లా మొత్తం పసుపు కుంకుమతో ఎట్లా ఇస్తున్నామో అదే రకంగా అమ్మవారికి మొత్తం నిండుగా పసుపు కుంకాలతో పాటు పుస్తెలు, తర్వాత గాజులు, బెల్లము, అరటి పళ్ళు, అన్ని రకాల చీరలు సారెతో సహా ఇస్తూ ఉంటాం అన్నమాట.
సో అవును,
అమ్మవారికి నిండుగా ఉండాలని చెప్పి అమ్మవారు మనల్ని కూడా ఏ అటువంటి ఆటంకం కలగకుండా చూసుకుంటూ ఉంటారని మనం ఆ నమ్మకంతో పోస్తూ ఉంటాం.
ఎవరు పోస్తారండి వడి బియ్యాన్ని?
మన భక్తులండి, భక్తులు మనం అంతా తయారు చేసుకొని చేస్తే మన పంతులు గారు పోస్తూ ఉంటారు.
ఇంకేంటంటే ఇప్పుడు వడి బియ్యం పోసేటప్పుడు ఒక గుప్పెడు బియ్యం మనం తీసుకెళ్తాం కదా, ఆ బియ్యాన్ని ఏం చేస్తారు?
అది మనం నైవేద్యంగా చేసుకొని మళ్ళీ అమ్మవారికి కొంచెం ప్రసాదం పెట్టి మనం పది మందికి పెట్టుకోవచ్చు, లేదంటే మన సపరేట్ ఫ్యామిలీతో పాటు తినొచ్చు, లేకపోతే అందరు భోజనాలు పెడుతుంటాం కదా, భోజనాల్లో వేసి పెట్టచ్చు. మళ్ళీ బీరువాల్లో పెట్టుకోవచ్చు. మన కౌంటర్స్ అలా లాకర్స్ అలా పెట్టుకుంటే మనకి ధనం అభివృద్ధి చెందుతుంది.
ఓకే, చాలా చక్కటి విషయాన్ని, అంటే ప్రజలకు కొంతమందికి తెలియని విషయాన్ని కూడా మాకు అందించారు. మీకు ధన్యవాదాలండి. పోసేసారా? పోస్తున్నారా? ఓకే. సో ఇప్పుడు వడి బియ్యం పోసే కార్యక్రమం మొదలవుతుంది. వాళ్ళ వాళ్ళ టీం అంతా వస్తారంట, వాళ్ళు వస్తారు. ఒక్కసారి మన టీం అంతా ఒక దగ్గర నుంచో పెడితే మనం షూట్ చేసుకొని మాట్లాడేసుకోవచ్చు, అయిపోతుంది. ఇక మళ్ళీ మీరు హడావిడి అయిపోతారు, రేపు దొరకరు. ఇక్కడ గోపాల్ పంతులు గారు హాల్లో ఉండేటటువంటి అమ్మవారికి ఒడిబియ్యం సందర్భంగా చీరను అమ్మ చీరలను అమ్మవారికి సమర్పిస్తున్నారు. చూడండి, ఆ తల్లి ఎంత చక్కటి ఆ అసలు ఆ ముగ్ధ మనోహరమైన రూపాన్ని చూడటానికి రెండు కళ్ళు కూడా చాలటం లేదు. అమ్మవారు చక్కటి అలంకరణలో అందరికీ దర్శనమిస్తున్నారు. పంతులు గారు అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు గాజులేస్తున్నారు.
ఎరుపు రంగు శుభానికి ప్రతీక కాబట్టి ఎరుపు రంగు జీవితం పచ్చగా ఉండాలని చెప్పి పచ్చ రంగు గాజులు కూడా అమ్మవారికి ధరింపజేస్తున్నారు. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళకరమైన వస్తువులైనటువంటి వాటిని అన్నిటినీ కూడా తెలంగాణ సంప్రదాయ ప్రకారం గోపాల్ పంతులు గారు అమ్మవారికి వడిబియ్యం పోస్తున్నారు మంత్రోచ్చారణలతో. ముందుగా ఆయన ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కింద పరుస్తున్నారు. దాని మీద, ఎందుకంటే కింద ముత్తైదు వస్తువులన్నీ కూడా కింద పెట్టకూడదు, నేలకి తాకించకూడదు కాబట్టి ఒక వస్త్రం వేసి వాటి మీద ఆ అమ్మవారికి సంబంధించినటువంటి పళ్ళు, అలాగే ఇక్కడ బెల్లం కూడా పెట్టారు. ఆ బెల్లం కూడా వడిబియ్యంలో మేబీ పోస్తారు, ఇస్తారు అనుకుంటా. సో అవి వడిబియ్యానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా క్లాత్ వేసి ఆ క్లాత్ మీద పెట్టడం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క చల్లని చూపులు ఆ కుటుంబం మీద ఉండాలని చెప్పి అమ్మవారికి వడిబియ్యాన్ని సమర్పిస్తున్నారు.
కౌసల్య గోత్రోద్భవస్య రామనామస్య
ఇది ఇక్కడ పెట్టు.
అశ్వత్ కృష్ణాంశ. మీ అత్తగారు మాగారు ఉన్నారా? మరి చెప్పు వాళ్ళ పేరు. మరి మర్చిపోయినా. హనుమంతరావు నమస్తే, ఇందిరా నమస్తే, సహ కుటుంబానం ఎర్రోళ్ళ గోతోస నరసింహ నమస్తే,
వాళ్ళ వంశ గోత్రనామాలతో పూజ చేస్తున్నారు అమ్మవారికి.
అశోక్ నమస్తే, ఉమామహేశ్వర నమస్తే, సాగరిక నమస్తే, వేదాంశ నమస్తే, సహ కుటుంబాజమా సుకుమార క్షేమ స్థైర్య ధైర్య విజయవయ ఆయు ఆరోగ్య జాతం ధర్మార్గం క్షత్రుద బల పురుషార్థ సిద్ధంబో ధన కనక వస్తువాన్ స్వతంత్రాభిష్ట ఫలసిద్ధం మనోభిష్టోతం మనోవంతపదమిష్టకామనాథ గురే సైవాతం గురే ఆయు ఆరోగ్యైశ్వరాతం ఆచందాగమం శాతం వ్యాపారోత్తం ఉన్నత పురుషార్థం గురే ధనజాంతం వేసముతవతాతం వ్యాపారోత్తం మనోవంతవతం మనోవంతపదమిష్టకామనాథం గురే విద్యావతం ఉద్భుతం కళ్యాణ సిద్ధం సత్సంత వతం ఉద్రవతాతం ఆయు ఆరోగ్య సమాచందాకం వంశాతం మనో విశ్వతం మనోవంత పదమిష్టకామనాథ శ్రీ పెదమ పైతాం శాస్త్ర పెదమ ఉతావతం సైదా వంశతావతం సైదా వంశ ధాన్య పూజన సే కద్దమేన ప్రజాపతమయ సమగతమా శ్రీ భాషం మాత్రం పద్మమాలిని సైతన్మ ఆరిద్ర చుణస్వభావం ఆపసజన్ సిద్ధాంత క్లీదా సమగ్రహించే మాత్రం శ్రీం వాసం కైతన్మ కుంకుమాద్రాం పుష్కర్ణి పుష్పం చంద్రాని లక్ష్మీ జాతవేదమో ఆద్రా ఎక్కర్ణి విశ్వస్వరణామి సూర్యారుణ లక్ష్మీ జాతవేదమ మాతామ్మ వజాత లక్ష్మి మనపగామిని మిశ్రావిరణ్యం ప్రభుతాంగ దాసోశాను ఇంద్రియం పురుషానం యశుచి ప్రయతో భూత్వజీయ దాజ్య.
డే సెకండ్ నుంచే దేవస్థానం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది. ఇక రేపు మనం చెప్పక్కర్లేదు ఎలా ఉంటుందో.
మనో శ్రేయ పంచదశ చించ శ్రీకామసభతో సీతామ నమస్కారం. ఓం ఆనంద చక్లీదాదిమిష్ట ఋషి త్రయ పుత్ర స్వయం సీత దశాంగం సుగంధ సుమనాగ్రపం దేవి ధూపంతే ధూపాగ్రపం ధూపం ధూపత్తాన్మయ నమస్కారం. పద్మాసనూరు పద్మాక్ష మమ పద్మాక్షేణ సౌఖ్యలభామం జగచక్షు సర్వంచ ప్రాణ రక్షణ కారణప్రదీపం శుద్రం చ కృతాం చ సాక్షాత్ దీపం దర్శాన్ ధూపదీపాన్ త్రిణముఖే ఆజపా పురముఖే ఆజపా అక్షదాయ గోదాయి ధనదాయి మాద్రే ధర్మేశాం దేవి సర్వకాం మాతృ శ్రీ పెదమ వేదాంశ పెదమ వేదాబ్దం సైదాభంశ ఇదాబ్దం శ్రీ రామదేవం స్థాపితం స్థాపితాబ్దం ధూపమాగ్రాపయామి. ధూపం ధూపం బ్రాహ్మణోసం కామాసిద్ధ బాహు రాజన్న కుధ పురోతస్పద్యాగం శూద్రత జగచక్షు సర్వంచ ప్రాణ రక్షణ కారణప్రదీపం శుద్రం చ గృహదాం సాక్షాత్ దీపం దర్శన ధూపదీపాంతరేణ ముఖే ఆచమానీయం సమర్పయామి. ధూపదీపాంతరేణ ముఖ్యాదిపాం పురముఖ్యాదిపా నమస్కారం నమస్కారం స్థాపితాన్మ ధాన్య పూజనం చ కరిష్యే. వస్త్రం పరిస్థీర్య వస్త్రస్వరి ఆరిద్ర కుంకుమ విలేపనాది నానావిధ పరిమళ సుగంధ ద్రవ్యాణి సమర్పయామి. అది తీసుకోమ్మాయి, అది పూలు పూలు ఇవ్వు, ఆ కొబ్బరి ముక్క ఇవ్వు, కొబ్బరి కొబ్బరి ఇవ్వు, ఆ బియ్యం పోయి నువ్వు అన్ని ఇవ్వాలి. పుత్రపౌత్రందరం ధాన్యం వస్త్రశాదవిగుర్తమజానాం భవస్మాద ఆయుష్మంతం కురోతమ చంద్రావాన్ లక్ష్మీ ఈశానాం సూర్యావాన్ శ్రీమయ శ్రీ చంద్ర సూర్యాగ్ని శ్రావాన్ శ్రీ మహాలక్ష్మి ఉపాస్మహే. ధనమగ్నిధనం వాయుధనం సూర్యో ధనవసు ధనమింద్రోర్వర్ణధనమస్తే వైనతే సోమం పివ సోమం పివదుత్ర సోమందనస్య సోమినో మయ్యం దదాతు సోమనిహీన కోజవాసర్యం నలోభో నాచభావతి భవంతి కుత పుణ్యానామక్తానాం. శ్రీ సూక్తం సదా వర్షంతు దేవి భావరిదివో అభ్రస్య విదిదారోహంతు సర్వబీజాన్య బ్రహ్మాదిశోది పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలే పద్మధరాదాక్షి విశ్వప్రియే విష్ణుమనాకులే తత్పాద పద్మమహిషినిశ్ర యాసా పద్మసనస్థ విఫల గడిదరి పద్మపత్రాదాక్షి గంభీరావతరా విస్తనమణావిదా శుభ్రవస్తోత్తరీయ లక్ష్మీ దివ్యేర్గజేంద్ర మణగణగస్తై స్నావితా హేమకుంభై నిత్యం సా పద్మాస్తా మమ సదుగే సర్వమాంగళయుక్త లక్ష్మీక్షర సముద్రదాతన శ్రీరంగరామే శ్రీం దాసీ పురసమస్వంత లోకైకదీపాంకురా శ్రీమన్మదగడాక్షదో బ్రహ్మేంద్రంగాద్రాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ వసన్నా మమ సదా పరాంకుశోపాశమపి ముద్రాం కరీర్వంతి కమలాసనస్తాం బాలాకృతినేత్రాం భజే మంబాం దేవసంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థాగే శరణ్యే నారాయణస్తే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థాగే శరణ్యే దేవకే గౌరీ స్నానం సాధన నమస్కారం సాధన మంగళ నీరాంజన దీపం కుర్యాతరిహ మంగళమోద్రమాజమ్యాహో సమ్రాజం చిరంజాభి శ్రీ జ్యోతిలక్షరాసాంగర్పో మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడ మంగళం పురుగాశ మంగళాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థాగే శరణ్యే మంగళ పంచశాయ మంత్రపుష్పం. ఓం రాజాదిరాజాయ పురుష సాయినే నమో. వడి చూపించు. రాజాదిరాజాయ పురుష సాయినే నమో. ఓం వైశ్రవణాయ గురుమే సమయ కామాన్ కామ కామాయ వశం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమో. ఓం స్వస్తి సామ్రాజ్యమోజం స్వరాజ్యం వైరాజ్య పరమేశ్వర రాజ మహారాజ్య మహాధిపత్యం సమతపర్యాయ సార్వభౌమ సార్వశాంతాధనుజాబుదేవే సంతాయక్రాంతే తద ప్రేష శ్లోకో భీతో మధ్యవస్తారః మృతస్య సంగ ఆదిష్టదకామ ప్రియే విశ్వే దేవా స్వాస్మృతే శరణ్యపతి యజ్ఞో వై విష్ణు యజ్ఞేవాంతర్వదతి సూక్ష్మదతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయ స్వాహ ఇది నారాయణాయ త్వమవాదం తన్నో విష్ణు ప్రజాతి మహాదేవి జద్మై విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రజాతు ఈశానస్వవిద్యనమీశోతాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివమే అస్తు సదా శివోం స్థాధర్మ వేదోక్త సందర్భ మంత్ర సుపామి నమస్కారం స్థాధర్మ శతమానం భవిష్యదాయ పురుష శ్రీవేంద్రాయ శ్రీ అగ్నిస్వాదిత్య దివజో భవ బ్రహ్మాయిరార్వాజురార్వైమే శ్రీపద్మాక్ష వక్షస్త్రే పుణ్య సుజాతమానే ప్రమోదమానైరభిమన్యమానే పుత్రై పౌత్రై సేవతా శత సంవత్సరాన్ దీర్ఘమాయు మనోవిశోతసు ఆయురాసురు ఆచంద్రార్గం వంశాభివృద్ధిరస్సు శతమానం భవిష్యదాయ పురుష సేవేంద్ర ఆయుష్య అగ్నిస్వాదిత్యాది బ్రహ్మాయిరార్వాజురార్వ హిమే శ్రీ పద్మాక్ష వక్షస్థలే పుణ్య సుజాతమానే ప్రమోదమానే పుత్రై పౌత్ర సేవతా శత సంవత్సరం దీర్ఘమాయు మనోవిశ్వసు ఆయుష్మాన్ ఆయురాయుషు ఆచంద్రార్గం వంశాభివృద్ధిరస్తు శతమానం భవిష్యదాయ పురుష శ్రీవేంద్రే ఆయుశ్రేవేంద్రియే ప్రతిష్టతి. ఒకటి పట్టమ్మా. శతమానం భవిష్యదాయ పురుష శ్రేవేంద్ర ఆయుష్ పోసి ఆయుశ్రేవేంద్రే ప్రతిష్టతి. అవి దీంట్లో పెట్టేసుకో. శతమానం భవిష్యదాయ పురుష శ్రేవేంద్ర ఆయుశ్రేవేంద్ర శ్రీపుత్ర ఆచంద్రార్గం వంశాభివృద్ధి శతమానం భవిష్యదాయ పురుష శ్రేవేంద్ర ఆయుశ్రేవేంద్రే ప్రతిష్టతి. మనోవిశ్వసు ఆయుష్మాన్ ఆచంద్రార్గం వంశాభివృద్ధ్యస్సు పుత్రోసారుసు ఆచంద్రసు జన్మ విద్యావసాసు చిరంజీవి జన్మ సర్వసారుసు ఆచంద్రసు మనోసారుసు ఆచంద్రార్గం వంశాసు జన్మ సర్వసారుసు ఆచంద్రార్గం వంశాసు నమస్కార స్థాదనమ పునర్నమస్కార నమస్కార స్థాదనమ శతమానం భవత్సితాయ పురుష శ్రీవేంద్ర ఆయుశ్రేవేంద్రే ప్రతిష్టతి మనోభీష్టపుత్రోతసు ఆయుష్మాన్ ఆయురాసు ఆచంద్రార్గం వంశాభివృద్ధిరస్సు శతమానం భవశదాయ పురుష శ్రీవేంద్రే ఆయుశ్రేవేంద్రే ప్రతిష్టతి. శతమానం భవశదాయ పురుష శ్రీవేంద్రే ఆయుశ్రేవేంద్రియే ప్రతిష్టతి మనోభీష్టపుత్రోతసు ఆయుష్మాన్ ఆచంద్రార్గం వంశాభివృద్ధిరస్తు గృహే ధన ధాన్య సంసువేద సమృద్ధోసు ఆయురాశ్రవాచందార్గం వంశాభివృద్ధిరస్తు. శతమానం భోషరాయుష శ్రీవేంద్రే ఆయుశ్రేవేంద్రే ప్రతిష్టతి మనోశతోసు ఆయురాశ్రవాచందార్గం జన్మ సతోసు ఆయుష్మాన్ వా ఆయురాశ్రవాచంద్రార్గం వంశాభిరస్తు జన్మ సతోసు ఆయుష్మాచంద్రార్గం శతమసు పుత్రవసు ఆయుష్మాన్ ఆయుష్మాన్ వా మనోశతోసు ఆయుష్మాచంద్రార్గం వంశాభివృద్ధిరస్తు. తీసుకో తీసుకో.
రేపు పొద్దున దర్శనం, రేపు రేపు
ఇంకా రసలో ఉంటాం మేము ఇక. రైట్.
ఇక్కడ శాకాంబరి అవతారానికి సంబంధించిన అలంకరణ మొత్తం అమ్మవారికి పూర్తయిపోతుందండి. మరికొద్ది సెకండ్లో, మరికొద్ది నిమిషాల్లో అమ్మవారు మనకి శాకాంబరి అవతారంలో మన అందరికీ కూడా దర్శనమివ్వబోతున్నారు. ఎంత చక్కటి హారాలు, కూరగాయలన్నిటినీ కూడా హారాలుగా గుచ్చారు. మహిళా భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో చేసినటువంటి ఈ హారాలన్నీ కూడా మరికొద్ది నిమిషాల్లో అమ్మవారు ధరించబోతున్నారు. అమ్మవారు అందరూ అందరినీ చల్లగా కాపాడాలని, రైతులు పండించే పంటలన్నిటికీ కూడా చక్కటి ఆ వర్షాధారం పడి ఆ పంటలన్నీ సుభిక్షంగా ఉండాలని కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు వీళ్ళందరి మీద కూడా పడాలని ఆ కోరుకుంటున్నా.
ఇద్దరు విడివిడిగా వచ్చారే దంపతులు ఇద్దరు.
ఎవరు రాలేదే, కలిసే వచ్చాము.
అప్పుడు మీరు కనిపించలే
నేనా షూట్ చేస్తున్నాను, నేను లేట్గా వచ్చాను.
ఎవరిని?
నేను ఇందాక లేట్గా తీసుకొచ్చారు, ఆయనేమో దండం పెట్టుకొని వెళ్ళారనమాట. నేను ఇక్కడ వాయిస్ అది చెక్ చేసుకుంటున్నా. అది
మీరు కనిపించగా మేము చేసాం,
నేను ఇప్పుడు రావాలి దర్శనానికి.
ఆయనకి ప్రజెంట్ చేసాం.
ఇప్పుడు ప్రజెంట్ వేసేసేయండి, కొంచెం లేట్ మార్క్ వేసి.
Late market.